Dr vijaybaskar, masters in orthopaedics. Bone cancer. Bone cancer అనేది మనము ఈ మధ్యకాలంలో ఈవెన్ అన్కామన్ అయినా కూడా చూస్తూ ఉన్నాం. నెంబర్ ఆఫ్ కేసెస్ డిటెక్షన్ ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే స్క్రీనింగ్ టెస్ట్లలో ఎక్కువగా మనకు ఈ బోన్ క్యాన్సర్స్ అనేవి బయటపడతాయి. సో బోన్ క్యాన్సర్ అంటే proliferative abnormal cells in the బోన్ని బోన్ క్యాన్సర్గా తీసుకుంటాం. సో బోన్ క్యాన్సర్లో అన్నీ ప్రమాదకరం కాదండి. ఇందులో బినైన్ అని ఒకటి ఉంటుంది, రెండోది మ్యాలిగ్నెంట్ అని ఉంటుంది. బినైన్ అంటే అది నార్మల్ గడ్డగా పరిగణలోకి తీసుకోవాలి, అంటే it's like a tumour. So అందులో cancerous qualities, characters of cells ఉండవు. సో గడ్డలాగా ఉంటుంది కానీ అందులో ప్రాలిఫరేషన్ అంటే ఆ గుణము ఏదైతే పక్కనున్న వివిధ రకాల టిష్యూస్ని పెథలాజికల్గా డ్యామేజ్ చేయదు బినైన్ ట్యూమర్స్లో. అదే మ్యాలిగ్నెంట్ ట్యూమర్ ఏంటంటే అది Cancer, టిపికల్ Cancer అంటాం. సో అదేం చేస్తుందంటే బోన్నే కాదు, బోన్ చుట్టూ ఉండే సాఫ్ట్ టిష్యూస్ని, అంతేకాకుండా ఆర్గన్స్ని కూడా ఇన్ఫెక్ట్ చేస్తుంది. ఆ ఇన్ఫెక్షన్ చేయటం వల్ల ఆ Cancer స్ప్రెడ్డింగ్ అనేది ర్యాపిడ్గా ఉంటుంది. మనకు బాడీలో కొన్ని ఇంపార్టెంట్ బోన్స్, పెల్విక్ బోన్స్లో కానీ లేకపోతే లాంగ్ బోన్స్లలో ఇలాంటి మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ ఎప్పుడైతే స్ప్రెడ్ అవుతాయో అవి ఈవెన్ లంగ్స్కి, లివర్కి, కిడ్నీస్కి or any vital organs in the human body spread అవ్వచ్చు. సో దీన్ని మనము multi spreading of the cancer disease అంటాం. సో ఈ రెండు క్యాన్సర్స్ని మనం ఎప్పుడూ పరిగణలోకి తీసుకోవాలి. సో మనకు యూజువల్గా ఈ మధ్యకాలంలో నెంబర్ ఆఫ్ కేసెస్ డిటెక్ట్ అవుతున్నాయి ఎక్కువగా మనకు సార్కోమాస్ అంటారు. అంటే ఎక్కువగా మనకు ఈ యొక్క బోన్ డిజీజ్, బోన్ క్యాన్సర్స్ని మనం సార్కోమా అనుకుంటాం. ఇది చాలా ఫాస్ట్గా అడల్సెంట్ ఏజ్ కానీ కొంచెం మిడిల్ ఏజ్లో కానీ వైడ్ స్ప్రెడ్గా, ఫాస్ట్గా, అంతేకాకుండా స్పీడ్గా వస్తుంది. ఫాస్ట్ అంటే వితిన్ డేస్లోనే మనం దాని గ్రోత్ ఫాస్ట్గా చూస్తాం. అదే బినైన్ ట్యూమర్ ఏదైతుందో అది స్లోగా కొన్ని సంవత్సరాల తర్వాత మనకు ఒక గడ్డలాగా ఏర్పడుతుంది. సో ఈ కాన్సిక్వెన్స్ అంటే మనం దాని యొక్క స్ప్రెడ్డింగ్ని బట్టి కూడా మనం అది Cancer లేకపోతే బినైన్ ట్యూమర్ అని చెప్పుకుంటాం. సో ఏదైనా ఒక ట్యూమర్ అంటే అది గడ్డ, దానివలన వాపు రావడం, నొప్పి రావడం, ఎర్రబడ్డం, దాని దగ్గరలో ఉన్న జాయింట్స్లో రిస్ట్రిక్టెడ్ మూమెంట్స్ రావడం లాంటివి మనం కామన్గా చూస్తూ ఉంటాం. సో ఎప్పుడైతే బోన్ క్యాన్సర్ ఇన్వాల్వ్ అయ్యి పక్కన ఉండే సాఫ్ట్ టిష్యూ ఇన్వాల్వ్ అవుతుంది అనుకోండి, మజిల్స్ అనుకోండి, టెండన్స్ అనుకోండి, వాస్కులేచర్ అనుకోండి, ఆర్ సాఫ్ట్ టిష్యూ అనుకోండి, స్ప్రెడ్ అవుతుందో అది స్కిన్ వరకు కూడా ఎరప్ట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అలాంటి ట్యూమర్స్, క్యాన్సరస్ ట్యూమర్స్ చాలా డేంజర్ ఉంటుంది, అవి ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతాయి. సో ఎనీవే మనం బేసిక్గా ఒక ట్యూమర్ని కనుక్కోవాలంటే బేసిక్ ఎక్స్రే తీసుకుంటాం. దాని ద్వారా మనకు టెక్నికల్గా కొంత ఐడియా వస్తుంది, అది బినైన్ ట్యూమరా లేకపోతే క్యాన్సరస్ ట్యూమరా, మ్యాలిగ్నెంట్ ట్యూమరా. సో ఫస్ట్ మనం ఎక్స్రేలో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తర్వాత అవసరం ఉంటే సిటీ స్కాన్ కానీ లేకపోతే ఈవెన్ ఎంఆర్ఐ కానీ చేయటం వల్ల మనకు ఇన్ఫెక్షన్ ఆ యొక్క ట్యూమర్ కండిషన్ని, స్ప్రెడింగ్ని కూడా చూసుకోగలుగుతాం. సో పెట్ స్కాన్ అని ఉంటుంది. ఆ పెట్ స్కాన్ చేయటం వల్ల మనకు స్పెసిఫిక్గా ఒక ట్యూమర్, ఒక Cancer ఒక స్పెసిఫిక్ ఏరియాలో ఉండి అది డిఫరెంట్ డిఫరెంట్ బాడీలో డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గన్స్లో ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయినప్పుడు దాన్ని పెట్ స్కాన్ ద్వారా హాట్ స్పాట్స్ని చూసి తద్వారా మనం వైద్యానికి అనుకూలంగా ఉంటుంది. సపోజ్ స్టేజ్ 1, 2, 3, 4లో స్టేజ్ 4లో పెట్ స్కాన్లో మనకు వైడ్ స్ప్రెడ్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు అది ట్రీట్మెంట్కు అనుకూలంగా ఉండదు. స్టేజ్ 1, 2, 3లో మనకు ప్రిఫరబుల్లీ లోకలైజ్డ్ ట్యూమర్స్ అయినా లోకలైజ్డ్ Cancer అయినా వాటిని సర్జికల్ టెక్నిక్ ద్వారా కానీ కీమోథెరపీ ద్వారా కానీ రేడియేషన్ థెరపీ వలన కానీ మనం ట్రీట్ చేయవచ్చు. కానీ అదే స్టేజ్ 4 దాటిపోయి మల్టిపుల్ బాడీ లెవెల్స్లో మనకి ఇన్ఫెక్షన్ కానీ లేకపోతే ట్యూమర్ కానీ స్ప్రెడ్ అయినా దాన్ని మనం టెక్నికల్గా సర్జికల్గా చేయలేము. యూజువల్గా కీమోథెరపీ కానీ రేడియోథెరపీ వలన మనం కొంతవరకు చేయగలుగుతాం, కానీ మ్యాక్సిమం క్యాన్సర్స్ను మనం అవాయిడ్ చేయలేము. సో యూజువల్గా line of treatment chemotherapy, radiotherapy and surgical interventions ఉంటాయి. సో ఏదేమైనా క్యాన్సర్స్ అన్నది one of the most deadly disease కాబట్టి ఆ డిజీజ్ని మనం స్ప్రెడ్ కాకుండా వీలైనంత వరకు ఈ proliferation of abnormal pathological cells in the body ఎందుకు అవుతుందన్నది మనం హెరిడిటరీ ప్రకారం అవుతుందా, లేకపోతే జీన్స్ ప్రకారం అవుతుందా, లేకపోతే అక్వైర్డ్ అంటే ఈ రోజు ఉన్న పొల్యూషన్ వలన అవుతుందా. Lot of pollutions, water pollution ఉంది, ఎయిర్ పొల్యూషన్ ఉంది, ఫుడ్ పొల్యూషన్ ఉంది, చాలా సౌండ్ పొల్యూషన్ ఉంది, వీటన్నిటి ఇండస్ట్రియల్ పొల్యూషన్ ఉంది. సో ప్రొఫెషనల్ హజార్డ్స్ ఉంటాయి. వీటన్నిటి కారణంగా కూడా మనకు ఈ క్యాన్సర్స్ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీటిని మనం సక్రమంగా హ్యాండిల్ చేయగలిగితే మనం ఈ డిజీజెస్ని అవాయిడ్ చేసే ఆస్కారం కూడా ఉంటుంది.